శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయనటానికి ఇక్కడ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఒక ఉదాహరణ. మరి తెలుసు మనందరం కూడా పులివెందులలో మరి రెండు జెడ్పీటీసీలు ఉప ఎన్నికలు జరిగే క్రమంలో నిన్న సాయంత్రం కూడా కొంతమంది గూండాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడి చేసి విచక్షణారహితంగా మరి వాళ్ళని కొట్టడం కూడా మనం నేడు చూస్తున్నాం. ఒక సామాన్య కార్యకర్త కాదు, ఒక మండల స్థాయి నాయకుడు కాదు, ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు రమేష్ యాదవ్ గారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర బీసీఎల్ విభాగానికి అధ్యక్షుడు ఉన్నారు. మరి అటువంటి వారి మీద కూడా దాడి జరుగుతున్నారంటే మరి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయన్నది కూడా మనందరికీ కూడా అర్థమవుతుంది.
అడ్డం పెట్టుకుని దర్జనం చేయొచ్చు. 4 ఏళ్లే జమినీ వస్తే 3 ఏళ్లే. ప్రజలు రెడీగా ఉన్నారు. తిరిగి ఇదే 75ని ఇదే 175ని ఎలా తిరగరాస్తావో చూద్దాం. కనుక దయచేసి ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఎలక్షన్ జరిపించండి, గెలుచుకోండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓట్లయితే గెలిపించుకోండి, దొంగతనం వద్దు. దయచేసి పోలీసు వారు, అధికారం ఎవరికి శాశ్వతం కాదయ్యా. 5 ఏళ్ళు వాళ్ళు ఉండొచ్చు, 5 ఏళ్ళు వీళ్ళు ఉండొచ్చు. మీరు 60 ఏళ్ళు ఉద్యోగాలు చేయాలా, పోలీసులు కావచ్చు, ఇతరత్ర అధికారులు కావచ్చు. వాళ్ళు ఏదో చెప్పిన మాటలు విని ఇవాళ వైసీపీ నాయకులను కొట్టడమో తిట్టడమో చేయొద్దు. చేస్తే 3 ఏళ్లే తిరిగి అదే అధికారంలోకి వస్తాం, అదే స్టేషన్కి వస్తాం. మా మహేష్ రెడ్డి గారు చెప్పాడు, ఎలా కేసులు పెట్టాలో ఎలా జైలు పంపించాలో మాకు తెలుసని. మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అధికారంలో ఉండి వాళ్ళు చెప్పిన మాటలు విని మా కార్యకర్తలకు అన్యాయం చేస్తే ఇతర దేశాల్లో ఉన్నా కూడా చొక్కా పట్టుకుని లాక్కొచ్చి లోపలేస్తా అన్నాడు. మా పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా ఈ ఆంధ్రప్రదేశ్లో విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అనంతపురం కావచ్చు, ఎక్కడికైనా వెళ్తాం. మా నాయకులకి కార్యకర్తలకి అన్యాయంగా ఏదైనా జరిగితే అందరం కలిసికట్టుగా పోరాడతాం. జగనన్న పిలుపు మేరకు ఎంత దూరమైనా పోతాం. మా నాయకులకి ఎవరికైనా కార్యకర్తలకైనా నాయకులకి అన్యాయం జరిగితే ఎక్కడ ఊరుకునే ప్రసక్తే లేదు. పులివెందుల్లో ప్రశాంతంగా ఎలక్షన్ జరపాలని ఎస్సీ ఎలక్షన్ కమిషన్ మరీ మరీ కోరుకుంటున్నాం. తెలుగుదేశం కూటమి నాయకులారా దయచేసి గుర్తుంచుకోండి. రోజు పొద్దు పడుతుంది, పొద్దు ఊగుతుంది, ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. క్యాలెండర్ తిరిగినట్టే రోజులు తిరగబడతాయి. 29 ఎప్పుడో లేదు. ఇదే పరిస్థితి తిరిగి మీకు రాకుండా తెచ్చుకోండి. దయచేసి అర్థం చేసుకోండి. ప్రజా భద్రతంగా ఎలక్షన్కి వెళ్దాం.
జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా ప్రచార నిమిత్తమై రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు రమేష్ యాదవ్ గారు నల్లగొండవారిపల్లె ప్రచారానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన సందర్భంలో ఆయన కాన్వాయ్పై Pulivendula incharge, TDP incharge BTech Ravi ఆధ్వర్యంలో కర్రలు, రాడ్లు, పెట్రోల్తో విరుచుకుపడి కారు మీద పెట్రోల్ చల్లి అద్దాలు పగలగొట్టి కారులో వాళ్ళని బయటికి లాగి కొట్టడం జరిగింది. పులివెందుల జెడ్పీటీసీ జగన్ అడ్డా కాబట్టి అక్కడ ఎట్లా గెలిచి దౌర్జన్యం చేసైనా సరే గెలిచి జగన్ గారికి డ్యామేజ్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలాంటి దురాఘాతాలకు పాల్పడతా ఉన్నారు. ఇలాంటి ఈ సంఘటనని పూర్తిగా వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ తరఫున పల్నాడు జిల్లా అధ్యక్షులుగా నాయకులందరూ కలిసి ఖండిస్తా ఉన్నాం.